Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి కుమారుడు పల్లె వెంకట కిషోర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపించిన తెలుగుదేశం పార్టీ నాయకుడు సామకోటి ఆదినారాయణ మరియు పుట్టపర్తి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు.
సంస్థల అధినేత మాజీ మంత్రివర్యులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారి కుమారుడు పల్లె వెంకట కిషోర్ కృష్ణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులందరూ కూడా సత్యమ్మ దేవాలయం దగ్గర కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులకు చదువు చెబుతూ తనదైన శైలిలో ఆయన అన్ని రంగాల్లో కూడా, ఇటు విద్యారంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ మనం చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా తండ్రి ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు, మరి భార్య ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు కూడా అనేకమైనటువంటి కృషి చేసి తెలుగుదేశం పార్టీ గెలుపులో తనదైన ముద్ర వేసుకున్నటువంటి పల్లె కిషోర్ కృష్ణారెడ్డి గారు యువనాయకుడు, మా యువతకంతా కూడా ఆదర్శంగా ఉన్నాడు. చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి జన్మదినం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా వారి సేవలు అవసరమని తెలియజేస్తున్నాం.